Hello, welcome back to Eatable Kitchen. ఈరోజైతే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఎందుకంటే మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలని వచ్చాను ఈ వీడియో ద్వారా. ఎందుకంటే ఈ వీడియో కేవలం మీతోనే షేర్ చేసుకోవాలని వచ్చాను. ఎందుకంటే నైంటీ డేస్లో నాకు మోనిటైజషన్ అయ్యింది, మినీ మోనిటైజషన్. ఆ విషయం మీతో మాత్రమే నేను షేర్ చేసుకుని హ్యాపీగా ఫీల్ అవ్వాలని వచ్చేసాను. ఎందుకంటే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని. ఎందుకంటే మీరు విత్ ప్రూఫ్తో పెట్టాను, పైన కూడా పెట్టాను చూడండి. నైంటీ డేస్లో నాకు ఎలా మినీ మోనిటైజషన్ అయింది, నాకు వాచ్ అవర్స్ ఎలా వచ్చినాయో పైన మీకు స్టిక్ చేసి పెట్టాను చూడండి, వాచ్ చేయండి. ఎందుకంటే నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిందండి. ఈరోజు నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. కేవలం నైంటీ డేస్లో మోనిటైజషన్ అయ్యిద్దని నేను అస్సలు ఊహించుకోలేదన్నమాట. అస్సలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. అంత ఎప్పటికో అవుతుంది అవుతుందిలే అనుకున్నాను, కానీ ఇంత ఎర్లీగా అవుతుందని అయితే నేను అస్సలు అనుకోలేదు. సో ఈ విషయాన్ని ఫస్ట్ ఫస్ట్ మీతోనే షేర్ చేసుకోవాలని వచ్చానన్నమాట. మీతోనే షే ఎవరికి అయితే షేర్ చేయలేదండి, ఎవరికి తెలియదు కూడా. మీతోనే షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. నేను అంత హ్యాపీగా ఉన్నాను. నా హ్యాపీనెస్ని కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ హ్యాపీనెస్ రావడానికి కూడా మీరే ముఖ్యమైన కారణం ఏంటంటే మీరే, మీరిచ్చిన అభిమానం, మీరు అందించిన సహకారం వల్లే నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నా ఛానల్ని మీరు అభిమానించి, ప్రేమించి, నా ఛానల్లో నా వీడియోస్ వాచ్ చేస్తూ మీరు చాలా సపోర్ట్ చేశారు, చాలా షేర్ చేస్తున్నారు, వీడియోస్ నా ఏవైతే ఫుల్గా వాచ్ చేస్తున్నారు. అలాగే నాది చిన్న ఛానల్ అయినప్పటికీ కూడాను చాలా సపోర్ట్ ఇచ్చారండి. అందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. చాలా చాలా thanks అండి మీ అందరికీ కూడా. అందులో ముఖ్యంగా అయితే నా ఛానల్ ముందుకెళ్ళడానికి ఒక ముగ్గురు వ్యక్తులైతే నాకు చాలా హెల్ప్ చేశారండి, చాలా సపోర్ట్ చేశారు చాలా. ఎందుకంటే యూట్యూబ్ అనేది సముద్రం లాంటిది. దీనిలో మనకి ఏంటంటే చాలా నాలెడ్జ్ అనేది అయితే కావాలండి. మనము ఏమీ తెలియకుండా వస్తాం, కానీ దీనిలో అయితే చాలా క్రియేటివిటీ సబ్జెక్ట్ అనేది అయితే చాలా ఉంటుంది. ఈ సబ్జెక్ట్ అనేది నేర్చుకోవడము మనకి ఎంత నేర్చుకున్నా ఇంకా కొత్త విషయాలు అయితే తెలుస్తూనే ఉంటాయి. వీడియోస్ తీయడం గురించి కానీ, పోస్టింగ్ గురించి కానీ, ఏ లాంగ్ వీడియో ఎలా తీయాలి, షార్ట్స్ ఎలాగా, లైవ్లు ఎలాగా, అసలు అనంతం అన్నమాట. ఒక్కొక్కటి వాటిల్లో కూడా ఎంత ఇన్ఫర్మేషన్ ఉందంటే అంత ఇన్ఫర్మేషన్ కూడాను మనకు ఒక్కరి వల్ల మనం ఏంటంటే అవ్వదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క నాలెడ్జ్ ఉంటుంది కదండి క్రియేటర్స్కి. మనకేంటంటే group of people, group of members ఏంటంటే వాళ్ళ నాలెడ్జ్ షేర్ చేయడం వల్ల కూడా మనకి చాలా హెల్ప్ అవుతుంది. అలాగేంటంటే నాకు ఒక త్రీ మెంబర్స్ అయితే చాలా హెల్ప్ చేశారండి. వాళ్ళు ఎవరు, ఎలా హెల్ప్ చేశారు, నేను ఏ టిప్స్ యూస్ చేశాను, నాది ఎలా నైంటీ డేస్లో మోనిటైజషన్ అయ్యింది, ఏ విధంగా నాకు హెల్ప్ అయ్యింది అనేది వీడియో లాస్ట్లో మీకు చెప్తానండి. చివరి వరకు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో చాలామందికి హెల్ప్ అవుతుంది, షేర్ చేయండి.
నేనైతే మీకు కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ చెప్తానండి, మీరు కూడా ఫాలో అవ్వండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సక్సెస్ కావాలి కదండి. సక్సెస్ అవ్వాలంటే ఈ టిప్స్ అయితే మీరు ఫాలో అవ్వండి. మీరు ఏదైతే ఫస్ట్ అయితే కంటెంట్ తీసుకుంటారో, చూస్ చేసుకుంటారో అదే కంటెంట్ మీద ఫోకస్ చేసి వీడియోస్ అనేది తీయాలండి. మనం ఎప్పుడైనా సరే ఒక కంటెంట్ చూస్ చేసుకుంటున్నామంటే ఫస్ట్ ఆ కంటెంట్ మీద మనకి పట్టు ఉండాలి. అలాంటి కంటెంట్నే మీరు చూస్ చేసుకోండి. అలాంటి కంటెంట్ మీద అయితేనే మీకు బాగా మాట్లాడగలరు, బాగా చేయగలుగుతారు. కాబట్టి ఆ కంటెంట్ని ఏదైనా సరే మీరు ఫుడ్ బాగా చేయగలిగితే ఫుడ్, లేదా మీరు బాగా జోక్స్ వేయగలరు వేయగలరు అనుకుంటే ఫన్, ఎంటర్టైన్మెంట్ అట్లా అన్నమాట. ఒక్కొక్క టాపిక్ ఉంటుంది కదా, అలాగా ఒక కంటెంట్ అనేది మీరు చూస్ చేసుకోండి. ఆ కంటెంట్ మీద ఫోకస్ చేయండి. అదే కంటెంట్ మీద మీరు వీడియోస్ తీయండి. అలాగే అదే వీడియోస్ని మీరు లాంగ్ వీడియో తీయాలా, షార్ట్ తీయాలా, లేదంటే మీరు లైవ్లు చేయాలనుకుంటున్నారా, దేం చేయాలనుకుంటున్నారో ఆ దాని మీద ఫోకస్ చేయాలండి. చాలామంది ఏంటంటే లాంగ్ చేస్తూ, షార్ట్స్ చేస్తూ, మిక్స్డ్ చేసేస్తూ ఉంటారు కదా, లైవ్లు చేస్తూ మొత్తం మిక్స్డ్ చేసేస్తూ ఉంటారు కదా. అలా చేసినప్పుడు ఏంటంటే మన ఛానల్కి రీచ్ అనేది ఉండదన్నమాట. కొంచెం ఏంటంటే డల్గా ఉంటుంది. లాంగ్ వీడియోస్ డిఫరెంట్ డిఫరెంట్ పెట్టేస్తాం, shorts different different songs add చేసేసి యూస్ సౌండ్స్ యూస్ చేసేసి పెట్టేస్తాం. ఒక పక్కన మళ్ళీ కంటిన్యూగా లైవ్లు కూడా చేసేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే మన ఛానల్ అనేది రీచ్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అవ్వదు అవ్వదు ఇది మిస్టేక్ అనడానికి కాదు, కానీ స్లో అవుతుందన్నమాట. ఎందుకంటే మనకి లాంగ్ వీడియోస్ మీద ఫోకస్ చేసినప్పుడు ఒక దాని మీద ఫోకస్ చేసి మనం ఒక కంటెంట్ మీదే మనం వీడియోస్ అనేది తీస్తూ పోస్ట్ చేస్తూ ఉండంటే మనకి ఏంటంటే సక్సెస్ అనేది వస్తూ ఉంటుందండి. మనకి ఈజీగా ఏంటంటే ముందుకెళ్ళొచ్చు. అలాగే యూజ్డ్ కంటెంట్ యూజ్ చేస్తే మనకి షార్ట్స్లో కానీ వాటిలో కానీ వేరే వాళ్ళ వాయిస్ కానీ, లేకపోతే మన వాయిస్ ఇవ్వకుండా సాంగ్స్ పెట్టడం కానీ అలాంటివి చేస్తూ ఉంటే ఏంటంటే మనకి మోనిటైజషన్ అయ్యేటప్పుడు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. చాలామంది వేరే వేరే ఛానల్స్లో పెడుతూ ఉంటారు కదా అని అలా చేస్తూ ఉంటారండి. అందువల్ల ఏంటంటే వాళ్ళకి తెలీదు, అవి రీయూజ్డ్ వచ్చినా లేకపోతే ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు కదా. అవి ప్రీవియస్ వీడియోస్ అయ్యి ఉండొచ్చు, లేదా అప్కమింగ్ వీడియోస్లో వాళ్ళు వచ్చినా చూసుకోకుండా ఉండుండొచ్చు, ఆ ఛానల్ ఉండుండొచ్చు, లేకపోతే లేకుండా ఉండుండొచ్చు, లేకపోతే ఏదైనా సరే అవ్వచ్చు అనమాట. అది మనకి తెలీదు. కానీ మనకి ఒక వీడియో చూడగానే ఓ వీళ్ళు చేస్తున్నారు కదా, వీళ్ళకి ఏం అవ్వలేదు కదా అని చాలామంది ఏంటంటే వేరే వాళ్ళ వాయిస్ యూస్ చేసుకొని, వేరే యూస్ సౌండ్స్ యూస్ చేసుకొని చేస్తూ ఉంటారు. వేరే యాప్స్లో నుంచి కూడా డౌన్లోడ్ చేసి పెడుతూ ఉంటారు. అలాంటివి అయితే పెట్టకూడదండి. ఇదైతే మీరు ముఖ్యంగా అర్థం చేసుకోండి, వినండి చెప్పింది. ఎందుకంటే అలాంటిది, ఎందుకంటే మనం చాలా కష్టపడి చేస్తూ ఉంటాం కదండి వీడియోస్ అనేవి. దీనికోసం చాలా మన టైం అంతా స్పెండ్ చేస్తాము.
మన పనులన్నీ పక్కన పెట్టేసి ఒక జాబ్గా మనం ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకి ఏమాత్రం తీసిపోకోకుండా మనం దీని మీద వర్కౌట్ చేసి మన టైము అన్నీ కూడా ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు మనము మన ఓన్ కంటెంట్, మన ఓన్ వాయిస్, మన ఓన్ ఏదైనా సరే మనం ఇచ్చింది మన కంటెంట్ అయితేనే మనకి ఈజీగా మోనిటైజషన్ అవ్వడానికి హెల్ప్ అవుతుందండి. ఇదైతే ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఒకరు చేస్తున్నారు కదా మనం చేస్తే తప్పేంటి అన్న ఆ ధోరణిలో పోకోకుండా మీరు మీ ఓన్ కంటెంట్, మీ ఓన్ వాయిస్ అనేది యూజ్ చేస్తూ ఎక్కువగా ఇస్తే తొందరగా మోనీ అవుతుంది, అలాగే మీకు హెల్ప్ అవుతుంది అనమాట. నాకైతే కంగ్రాట్స్ చెప్తూ యూట్యూబ్ స్టూడియో నుంచి ఇలాగా యూట్యూబ్ మీరు కూడా ఒక యూట్యూబ్ పార్ట్నర్ అయ్యారు, కంగ్రాట్స్. అలాగే మెయిల్స్ నుంచి వచ్చింది, జీమెయిల్ నుంచి. అలాగే నాకేంటంటే ఆఫ్టర్ అన్నీ ఓకే అయిన తర్వాత వచ్చినాయి అన్నీ కూడా మీకు స్క్రీన్ షాట్స్ పైన డిస్ప్లే చేశానండి, చూడండి. మీకు ఏంటంటే విత్ ప్రూఫ్స్తో చూపిస్తున్నాను అనమాట నాకు ఎలా అయ్యింది అని. కొన్ని అయితే టిప్స్ మీకు చెప్తున్నాను అందుకోసమే, ఎందుకంటే షార్ట్స్ మీద చేస్తారండి చాలామంది, లాంగ్ వీడియోస్ అయితే కొంచెం కష్టమవుతుంది అని. కానీ షార్ట్స్ ఏంటంటే మనకి ఎప్పుడైనా షార్ట్స్ చేసేటప్పుడు ఏంటంటే మనకి మంచి కంటెంట్ ఉంది, ఫన్ కన్ ఎందుకంటే ఎక్కువగా షార్ట్స్ చూసేది ఫన్ కోసం చూస్తారు, ఎంటర్టైన్మెంట్ మీద ఎక్కువ చూస్తూ ఉంటారు. మనం ఫుల్ ఎంటర్టైన్ చేయగలం, మన దగ్గర మనకు మంచి కంటెంట్ ఉంది, అలాగే మంచి మెటీరియల్ ఎక్విప్మెంట్ ఉంది మనకి వీడియో ఫోటోగ్రఫీ కూడా అనుకున్నప్పుడే మనం షార్ట్స్ చేస్తే సక్సెస్ అవుతామండి. ఎందుకంటే షార్ట్స్ అనేది మనకి తొందరగా రీచ్ ఉన్న మనకు వచ్చినా కూడాను మనకేంటంటే వన్ ల్యాక్ కావాలండి మనకి కదా, మనకి అప్పుడే మనీ అవుతుంది. దానికి ఏంటంటే మనీ అవ్వడము చాలా కష్టమవుతుంది. జస్ట్ నైంటీ డేస్ మాత్రమే ఉంటుంది దానికి పీరియడ్ అనేది. లేదు మనకి ఏంటంటే వీడియోస్ చేయగలము, మనం కొద్దిగా కష్టపడగలము అనుకున్నప్పుడు ఏంటంటే లాంగ్ వీడియోస్ చేసుకుంటే చాలామందికి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అనేది మనకి టైం ఉంటుంది కాబట్టి దీనిలో మనం నేర్చుకోవాల్సినవి కానీ మనం ఏమైనా మిస్టేక్స్ చేసినా సరిదిద్దుకోవడానికి కూడా చాలా టైం ఉంటుంది. లాంగ్ వీడియోస్ చేయడం వల్ల మనకి అడ్వాంటేజెస్ ఎక్కువ ఉంటుంది. షార్ట్స్ తీస్తే ఏంటంటే నాలెడ్జ్ లేకోకుండా రాకూడదండి. షార్ట్స్ చేసేటప్పుడు ఫుల్ నాలెడ్జ్తో ఫుల్ మంచి ఎక్విప్మెంట్ ఎక్విప్మెంట్ అంటే ఫోన్ కానీ ఏవైనా సరే వాటికి యూస్ చేసేవి ఎక్విప్మెంట్స్ అన్నీ కూడాను ప్రాపర్గా ఉండి మంచి కంటెంట్, ఫుల్ ఎంటర్టైన్మెంట్ కానీ ఫుల్ ఏదైనా సరే మంచిగా కంటెంట్ ఇవ్వగలం అనుకున్నప్పుడు షార్ట్స్కి రావాలండి. అప్పుడైతేనే మనము ఈజీగా సక్సెస్ అవుతాము. షార్ట్స్లో తొందరగా రీచ్ ఉంటుంది, కానీ మనకి అది అనేది ఎక్స్పోజర్ అవ్వడానికి, అంత మనకి మిలియన్ వ్యూస్ రావడానికి ఏంటంటే చాలా కష్టపడాలన్నమాట. అంత ఈజీ కాదు. మనకి two K, three K, ten K వెళ్ళిపోయినంత మాత్రాన మనకి తొందరగా అయిపోదన్నమాట. అది విషయం. అలాగే ఇంకొకటి ఏంటంటే షార్ట్స్, లాంగ్ వీడియోస్, లైవ్స్ అన్నీ ఏకంగా చేసేస్తూ ఉంటాం కదండి. షార్ట్స్కి వచ్చేదంతా కూడా ఎర్న్ ఆప్షన్లో యాడ్ అవ్వదు. అది చాలామందికి తెలీదు. ఇదొక విషయం అయితే ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలన్నమాట. లాంగ్ వీడియోస్ది మాత్రమే, లాంగ్ వీడియోస్ చేసేటప్పుడు దానికి వచ్చే వాచ్ అవర్ మాత్రమే మనకి ఎర్న్ ఆప్షన్లో యాడ్ అవుతుంది. అది మాత్రమే మనకి కంప్లీట్ అయితేనే, ఫోర్ థౌజండ్ కంప్లీట్ అవుతేనే ఫుల్ఫిల్ అవుతుంది అనమాట. ఫుల్ మనీ అనేది అవుతుంది. అలాగే ఈ వీడియోలో అయితే నేను ఇంకొక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి తెలి తెలియని వాళ్ళ కోసము. డాష్ బోర్డ్లో ఏంటంటే చాలామంది ట్వంటీ ఎయిట్ డేస్ అని పెట్టుకుంటారు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అని పెట్టుకుంటూ ఉంటారు. ట్వంటీ ఎయిట్ డేస్ పెట్టుకున్న వాళ్ళకి ఏంటంటే మనకి ఏ మంత్ది ఆ మంత్ది వేరియేషన్ అనేది చూపిస్తూ ఉంటుంది కదండి. అక్కడ అవర్స్ అనేవి తగ్గడం అనేది ఏమి ఉండదండి. ఏ మంత్కి వచ్చింది ఆ మంత్ కనిపిస్తూ ఉంటుందన్నమాట. అది షఫుల్ అవుతూ ఉంటుంది కదండి. సో కొంతమందికి ఏంటంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఉన్న వాళ్ళకి ఫుల్గా కనిపిస్తుంది వాచ్ అవర్ ఎంత ఉంది అనేది. నైన్ ట్వంటీ ఎయిట్ డేస్ పెట్టుకున్న వాళ్ళకి ట్వంటీ ఎయిట్ డేస్లో ఎంత ఉందో కనిపిస్తుంది. అంతే. మనకి ఎప్పుడు వాచ్ అవర్లో మనకి ఒక్కసారి యాడ్ అయిన తర్వాత ఎర్న్ ఆప్షన్లో అది డిలీట్ అవ్వడము, పోవడము, మిస్ అవ్వడం అయితే ఏం ఉండదండి. ఎందుకంటే ఇది మనకి యూట్యూబ్లో ఏంటంటే ప్రతిదీ సిస్టమేటిక్గా ఉంటుంది. ఒక్కసారి మనకి యాడ్ అయిందంటే అది పోదనమాట. అలాగే ఏమైనా మిస్టేక్స్ ఉన్నా, రీయూజ్డ్ ఉన్నా, కాపీరైట్స్ ఉన్నా మీరు అన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఎప్పటికప్పుడు మనకి యూట్యూబ్ ఈమెయిల్స్ ద్వారానో మనకి మన వీడియోస్ దగ్గర మనకి చూపిస్తూ ఉంటుందన్నమాట. మనమే చెక్ చేసుకోవాలి. మనం చెక్ చెక్ చేసుకోకపోతే అది మన మిస్టేక్ అవుతుంది కానీ యూట్యూబ్ మిస్టేక్ అయితే అవ్వదండి. ఇదంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్, ఇలాంటి నాలెడ్జ్ అంతా కూడా మనం గెయిన్ చేసుకోవాలి. అలాగే యూట్యూబ్ అనేది ఎప్పుడు కూడా మనం సింగిల్గా చేసేసి సింగిల్గా మూవ్ అయిపోయి తొందరగా అయిపోతుంది అనుకుంటే, తొందరగా డబ్బులు వచ్చేస్తాయి అంటే అదొక అపోహ అండి. యూట్యూబ్ అనేది ఒక పెద్ద సబ్జెక్టు. ఈ సబ్జెక్ట్లో మనం నేర్చుకుంటూ ముందుకెళ్ళాలంటే గ్రూప్ ఆఫ్ పీపుల్, గ్రూప్ అంటే ఫ్రెండ్లీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా అవసరమవుతుంది. సపోర్ట్ ఈచ్ అదర్ అనేది అయితే ఉండాలండి. నాకైతే ఇప్పుడు మినీ అయింది కదండి. ఇంకా మీరందరూ హెల్ప్ చేస్తే కనుక నాకు ఇంకా నా ఛానల్కి సపోర్ట్ చేస్తే ఇంకా వన్ వీక్లోనే కూడా నాకు ఫుల్గా మనీ అయితే అయిపోతుంది, ఫుల్ మనీ కూడా అయిపోతుంది. మీరందరూ హెల్ప్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అలాగే మనము గ్రూప్ ఆఫ్ పీపుల్ అలాగే ఫ్రెండ్లీగా సపోర్ట్ చేసుకుంటేనే మనము సక్సెస్ అవుతామండి. మనకి మోనీ అయిపోతే సరిపోదు కదండి, ఇంకా మనం వన్ ఇయర్ కష్టపడాల్సి వస్తుంది మనకి డాలర్స్ కూడా కంప్లీట్ అవ్వడానికి. అది కూడా అంత ఈజీ కాదు కదండి. మనం ఎప్పుడైనా సరే వీడియోస్ మీద ఫోకస్ చేసుకొని మనం ఒక్కొక్కటి అచీవ్మెంట్ అనేది మనం ఫుల్ఫిల్ చేసుకుంటూ ఉంటేనే మనకి హ్యాపీగా ఉంటుంది, మన ఛానల్ గ్రోత్ ఉంటుంది, తర్వాత మన ఛానల్కి కూడా లైఫ్ ఉంటుంది. ఎప్పుడైనా సరే లాంగ్ లైఫ్ అనేది మనం కోరుకోవాలి, కానీ షార్ట్ టైంలో అంతా ఇదైపోవాలి, తొందర తొందరగా ఏదేదో చేసేయాలి, ఏదేదో చే తొందరగా వెళ్ళిపోవాలి, తొందరగా అది చేయాలి ఇది చేయాలనుకుంటే మనకి ఎక్కువగా మనం పొరపా తప్పులు ఎక్కువ చేస్తాం, మిస్టేక్స్ ఎక్కువ చేస్తాము. కా అలా కాకోకుండా ఏంటంటే మనం ఒక గ్రూప్ లాగా ఫ్రెండ్లీగా మెయింటైన్ చేస్తూ ఒకరి విషయాలు ఒకరు షేర్ చేసుకుంటూ మనం ఏంటంటే ఫ్రెండ్లీ సపోర్ట్ అనేది ఉంటే కనుక మనకి చాలా హెల్ప్ అవుతుంది. మీరు ఎవరైనా కానీ మా సపోర్ట్ ఈచ్ అదర్ చే మన గ్రూప్గా ఒక ఫ్రెండ్లీగా మనం ఈ యూట్యూబ్ అనేది రన్ చేసుకుందాం అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నా ఇన్స్టాగ్రామ్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. We support each other. అలాగే నా వీడియోస్ ఇంకా ముందు ముందు మీకు ఎంతో హెల్ప్ అయ్యే విధంగా నేను వీడియోస్ అనేది మీకు పెడుతూ ఉంటాను, షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పటి వరకు ఏ విధంగా అయితే నాకు హెల్ప్ చేశారో ఇక ముందు కూడా ఇలాగే మీరు హెల్ప్ చేస్తారని నేను ఆశిస్తున్నానండి. అలాగే నా వీడియోస్ని మీరు షేర్ చేయండి. మీరు లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేస్తేనే నాకు చాలా హెల్ప్ అవుతుంది, నా ఛానల్ ముందుకెళ్తుంది, కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు. ఈ ఛానల్ అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడాను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటే నా విషయాలు. అలాగే మీకు ఇంకా చెప్పాల్సింది, నాకు ఇంకా నాకు హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరు, నేను ఏం టిప్స్ ఇంకేం యూస్ చేశాను అనేది కూడా నెక్స్ట్ ఫుల్ మోనీ అయిన తర్వాత ఇంకొక వన్ వీక్లో అవుతుంది అనుకుంటున్నాను కదండి, ఆ దానిలో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను మిగతా విషయాలన్నీ కూడా. నాకు ఎవరు హెల్ప్ చేశారు, మేము టీం వర్క్ ఎలా చేసాము, మేము సపోర్ట్ ఎలా చేసుకుంటున్నాము, మాకు ఏ టిప్స్ యూజ్ చేస్తున్నాం, మనకి యూట్యూబ్ నుంచి ఇంకెంత సబ్జెక్ట్ నేర్చుకోవాలి, ఇంకెంత వరకు మనము దీనిలో ముందుకు వెళ్ళడానికి ఇంకేమేమి స్టెప్స్ ఉన్నాయి ఏంటి అని మొత్తం అనేది కూడా నేను ఆ నెక్స్ట్ వీడియోలో ఫుల్ మోనీ అయిన తర్వాత చేసే నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటానండి. అప్పటి వరకు thank you so much. మీకోసం నేను లడ్డూలు చేశాను. ఈ స్వీట్ మూమెంట్లో, ఈ హ్యాపీనెస్లో ఈ dry fruit dry fruit laddu అండి, మా పిల్లల కోసం చేశాను. సో మీకోసం కూడా పెట్టాను అనమాట, మీకు కూడా స్వీట్ తినిపిద్దామని. హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఓకేనా friends, thank you so much.